Hi guys, welcome to Brother Sister channel. ఈరోజు మా చెల్లికి జ్వరం వచ్చింది. నేను ఎలా జ్వరం వచ్చిందో, నేను పొద్దున్న నేను స్కూల్కి వెళ్ళి ఉన్నా, ఇప్పుడు వచ్చిన దానికి రాత్రి వీడియో తీస్తున్నాము. ఇప్పుడు మా చెల్లికి ఎలా జ్వరం వచ్చిందో అడుగుతాను చూడండి. చెల్లి, ఎలా జ్వరం వచ్చిందా?
నేను ఫేషియల్ తిన్నాను, అందుకనే జ్వరం వచ్చింది.
ఫేషియలా?
కాదు, అరటిపండు తిన్నాను కదా.
ఏ, అరటిపండు తింటే బలం వస్తుంది.
ఆ, నేను అరటిపండు తిన్నాను.
అదే తిన్నాను గాయస్, మీరు గుర్తు పెట్టుకోండి. అది ఏం చెప్తే అది గుర్తు పెట్టుకో. అది ఫ్రూట్స్ తింటే బలం వస్తుంది, అరటి పండు కూడా తింటే బలం వస్తుంది. ఎలాగా జ్వరం వచ్చింది అది నేను తెలుసుకున్నా.
అమ్మా.
మా మమ్మీ మందు కూడా వేసింది.
చెప్పు.
ఇల్లు నీళ్ళు తాగుతున్నా.
ఆ?
ఇల్లు నీళ్ళు తాగుతున్నా.
అలా గ్లాస్ తీసుకో, పోయిస్తా జిట్టు.
ఆగు.
అది అక్కడ నువ్వు పోసుకో. ఏం తింటే వచ్చింది నీకు జ్వరము?
నేను పెరుగు వేసుకుని తిన్నా.
ఏమి?
పెరుగు వేసుకుని తిన్నా.
పెరుగేస్తా ఇప్పుడు. నీకు మామూలుగా జ్వరం ఎందుకు వచ్చింది? వాటర్ అంటే ఇప్పుడు.
ఏంటి?
చాలు, పడిపోతుంది. మొత్తంగా తాగేసేయనా అని ఆడబెట్టేస్తా.
మీ చెల్లెలికి బాగాలేకపోతే నీకేమి, ఏమైంది? వాళ్ళ చెల్లికి బాగాలేదని స్కూల్ కాడికి ఈరోజు నేను ఒక్కదాన్ని వెళ్ళానండి. ఏమి నానమ్మ, మా చెల్లి రాలేదు అంది. మీ చెల్లికి బాగాలేదు అంటే, గబగబ పరిగి నానమ్మ, మా చెల్లికి బాగాలేదంటే నాకు చాలా బాధ, నాకు బాధేస్తుంది అని అంటున్నాడు అండి.
అమ్మా, నేను ఈడ పడనమ్మా.
పడేవా?
అమ్మ.
ఏ, నేను తాగుతున్నా.
తాగు, తాగు. నేను తాగిపిస్తాను కదా.
అది తాగేస్తుంది దాంట్లో. ఎక్కువ వాటర్ తాగబాకవే, చాలు.
చాలు ఇంకా టీ, నేను తాగేస్తా.
అట్లా గ్లాసు తాగకూడదు అని ఎన్ని మాటలు చెప్తాను.
అమ్మా, నేను ఇలా పోసుకుంటున్నా.
ఎక్కడ పోసుకుంటున్నావు?
ఇలా సరే.
అని జరగండి ఒకసారి. అబ్బా, పడ్డారు ఓయ్.
అన్నయ్య.
నేను పడతా ఉంది, నీకేముంది?
ట్యాబ్లెట్ వేసుకున్నావు నువ్వు?
ఆ, వేసుకున్నా.
వేసుకున్నావా?
ఆ. మళ్ళీ వాత తాక.
మా మమ్మీ టాబ్లెట్ వేసింది. నేను స్కూల్లో వచ్చి ఇంటికి వచ్చింది. నేను స్కూల్లో వచ్చి ఇంటికి రాలే అప్పుడే, ముందే స్కూల్ అయిపోయిన వరకే. సాయంత్రం మా మమ్మీ మా చెల్లికి
ఇదిగో ఏదో చెప్తుంది చూడు.
టాబ్లెట్ వేసింది. నేను వచ్చిన నేను
పెరుగు
దాన్ని అడుగు. ఆ?
అన్న, ఏం తింటే జ్వరం వస్తుంది? జ్వరము.
పిసిరింది.
ఆహా, పెరుగా? పెరుగా? పెరుగు తింటే జ్వరం వచ్చింది ఎప్పుడా? ఇంకా పెరుగు తినబాకు.
పెరుగు తిన్నా.
అన్నా.
కాదు, పిసి తిని అందుకనే జ్వరం వచ్చింది.
గైస్, ఇది బిస్కెట్ తినిందా? చెప్పండి మీరు.
నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తిన్నా.
చెప్పండి. ఆ, ఓకే, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తిన్నావా?
ఆ.
దానికి జ్వరం వచ్చిందా?
కాదు.
ఆ,
నేను అది తెచ్చుకున్నాను కదా, ఊరు కూడా ఆపేసి తెచ్చుకున్నావు కదా, హ్యాపీ హ్యాపీ ఊరు తెచ్చుకున్నావు కదా, అందుకనే నేను తిన నచ్చుకుంది తాగాను.
దానికే జ్వరం వచ్చిందా?
ఆ.
ఆ హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ఇంకా తినడం మానేసి పాలియో బిస్కెట్ తిను. ఆ పాలియో బిస్కెట్.
అమ్మ, అన్ని కూడా జ్వరం వచ్చింది.
అన్నయ్యకి ఏం జ్వరం రాలే.
రాలే అసలు, నాకు అసలు రాదు.
నాకు కూడా జ్వరం వచ్చింది.
జ్వరం ఏం రాలా, తగ్గిపోయింది.
ఆ, వచ్చిందమ్మా.
నాన్న, లైట్గా వచ్చింది.
సరే, రేపు తీసుకెళ్ళి ఇంజక్షన్ వేయించేదా? హాస్పిటల్కి వెళ్దామా?
నాన్న.
నేను ఆఫీస్కి వెళ్ళను.
లైట్గా జ్వరం వచ్చింది.
నువ్వు ఆగురా. ఏంటి?
నేను ఆఫీస్కి వెళ్ళను.
ఆఫీస్కి కాదు, హాస్పిటల్కి.
ఆ, నేను వెళ్ళను అది.
ఆ, ఏమి?
ఇంట్లో ఉన్నా.
ఇంతలో ఉంటే జలము పోదు.
ఆహా.
అమ్మా.
సూజే సూజు.
ఉండు. ఆ,
నేను ఈ కుసేపు పెరుగు తిని అప్పుడు పెరుగుతున్నా.
అప్పుడు జ్వరం తగ్గిపోద్దా? పెరుగు తిని అప్పుడు పనుకుంటే జ్వరం తగ్గిపోద్దా? హాస్పిటల్కి వెళ్ళి ఒక సూది వేయించుకుంటే జ్వరం తగ్గద్ది.
ఆహా.
ఆ.
నేను
నువ్వే కదా అన్నావు నాకు జ్వరం తగ్గలేదు అని.
అమ్మా.
ఆ.
Happy fool.
ఓహో, ఏప్రిల్ ఫూల్ చేసావా? ఆ, హాస్పిటల్కి పోదామంటే ఏప్రిల్ ఫూలా? మామూలుగా అయితే జ్వరం వస్తుందా?
గైస్, మా చెల్లికి జ్వరం వచ్చింది.
ఆగు నువ్వు.
ఇంకా జ్వరం వచ్చింది, అందుకనే ప్రాంక్ చేశా.
ప్రాంక్ చేసావా?
ఆ.
అబ్బో, నువ్వు ప్రాంకులు కూడా చేస్తున్నావా?
ఆ.
ఎవరిని చేస్తున్నావు ప్రాంక్?
అన్నయ్యతోటే.
అన్నయ్యని చేసావా, నన్ను చేసావా?
చేసా.
నన్ను చేసా?
ఆ.
ఏమి నీకు తినింది అరగలా?
ఆ.
ఆ.
అన్నయ్య, అన్నయ్య.
గైస్, మా చెల్లికి కొంచెం లైట్గా
నిన్న ఉగాదికి బాగా రెడీ అవి అంతా తిరిగిందండి. అందుకోసమని ఆ రోజు నుంచి డల్గా ఉంది, దిష్టి తగిలినట్టుంది.
ఎంత పడుకోలే.
లేదు.
అమ్మా, అదే నా దగ్గర పడుకున్నాడు.
నీ దగ్గర పనుకున్నాడా?
ఆ.
మీ అన్నయ్య కదా.
సరే పడుకా.
నువ్వంటే ఇష్టం అంట మీ అన్నయ్యకి. నువ్వంటే ఇష్టం అంట మీ అన్నయ్యకి.
ఓకే.
ఏ అబ్బా.
లేవే.
బాయ్ చెప్పండి.
బాయ్.
పైకి లేచి తల్లి, దాని కాళ్ళు నొప్పండి. బాయ్ చెప్పారు.
ఇప్పుడు నా పేరు పనుకో.
ఏయ్, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. అని అవును.
నువ్వు అంటుండే చెప్పొద్దండి, తర్వాత నువ్వు చెప్తూ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుకుని ఏ.
కామ్ కూడా చిడతలేదా దాన్ని అంటే చెప్పని.
నేను చెప్పేసాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుకోండి.
లైక్ కొట్టుకుంది అనకూడదు.
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
కొట్టండి. బాయ్ అమ్మ. ప్లీజ్ అండి.
ఎట్లాగా?
ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి, అది మాత్రం బాగా నేర్చింది. ఏలేయమ్మా, చాలా రోజులైంది వేలేక. జ్వరం అయితే ఇప్పటికి వేలు రావట్లేదు ఆర్నాకి. మా ఆర్నాకి ఎంత బాగాలేకపోయినా కానీ డల్ అవ్వదండి, ఒక్క రౌంచి పట్ల పనుకుంటుంది.
అన్నయ్య.
మళ్ళీ లేచేస్తుంది.
పేరు ఊరుకుంటున్నా.
ఏ ఆర్నా, ఏలయ్య ఆర్నా.
పనుకో.
రావట్లే, జోష్ తగ్గింది. లేదు, రాలా. సరే, రేపు వద్దులే.
నేను వేస్తా. నేను వేస్తా.
ఓకేనా? బాగానే ఉందిలే. బాయ్.
బాయ్.
బాయ్ అండి, రేపు వీడియోలో కలుసుకుందాం.